అటవీ సంరక్షణ కోసం, పర్యావరణం కోసం, పులుల సంరక్షణ కోసము మే ముప్పైవ తారీఖు తెలంగాణ ప్రభుత్వము ఫార్టీ నైన్ జీవో పేరుతో ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. తిరిగి ఈ చట్టము జూలై ఇరవై ఒకటో తారీఖు దీనిని నిలుపుదల చేసింది. రద్దు చేయడం కాకుండా నిలుపుదల చేసింది. ఏంటిది చట్టము? ఈ చట్టం ఏమిటంటే, అంటే ప్రత్యేకించి దాంట్లో అటవీ సంరక్షణ, పర్యావరణం అని చెప్పినప్పటికీ ప్రధానమైన ఒక ఫోకస్ పాయింట్గా పులుల సంరక్షణ అనేది ఒక ప్రధానమైన పాయింట్ ఇందులో. అంటే పులులు రక్షించడం అనేది భారతదేశం లోపట పులుల సంఖ్య సుమారుగా మూడు వేల పైగా పులులున్నాయి. ఈ పులులు ప్రభుత్వం ప్రకటించినట్టుగా యాభై ఎనిమిది పులుల సంరక్షణ కేంద్రాలు భారతదేశ వ్యాప్తంగా ఉన్నాయి. ఈ మూడు వేల ఆరు వందల ఎనభై రెండు పులులలో తెలంగాణలో ఇరవై ఒక్క అటు ఉంటే ఆంధ్రప్రదేశ్లో అరవై మూడు ఉన్నాయి, ఛత్తీస్గఢ్లో పదిహేడు ఉన్నాయి. ఇంకా ఇతర మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, రాజస్థాన్, జార్ఖండ్ వగైరా రాష్ట్రాల లోపల ఆ సంఖ్యలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ పులుల కోసము తెలంగాణలో ఇరవై ఒకటి ఉంటే ఇప్పుడు ఏదైతే టైగర్ ప్రాజెక్టు చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించిందో, అంటే ప్రత్యేకించి ఆదిలాబాద్ అంటే దాంట్లో మూడు జిల్లాలు, ఒక వంక కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లా, రెండవది ములుగు, మరొకటి భద్రాచలం, మూడు జిల్లాలు చెప్పబడ్డప్పటికీ ప్రత్యేకించి కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లా లోపల ఉన్న మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల పరిధిలో ఉన్న అటవీ భూమి ఏదైతుందో ఈ అటవీ భూమి లోపట ఇక్కడ అంటే పులుల రక్షణ కోసము, అంటే ఇప్పుడు బహుశా అది అంటే ఈ జిల్లా లోపట పులులు బహుశా ఐదో ఆరో ఉండవచ్చు. తెలంగాణలో ఇరవై ఒకటి ఉన్నాయనంటే అక్కడ ఒక ఐదో ఆరో ఉండవచ్చు, అంతకంటే ఎక్కువ ఉండవు. కాబట్టి ఈ ఈ ఐదారు పులుల కోసము సుమారు అక్కడున్న ప్రజలు ఐదు లక్షలకు పైగా, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు, నేను సుమారుగా చెప్తున్న విషయమే. కాబట్టి ఈ ప్రజలందరినీ కూడా ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వెళ్ళగొట్టడం, నిరాశ్రయులు చేయడము, ఇతర ప్రాంతాలకు ప్రభుత్వం చెప్పిన ప్రకారం వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఓన్లీ ప్రజలు మాత్రమే కాదు, ప్రజలతో పాటుగా వాళ్ళు వాళ్ళు పెంచుకునే ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు, పందులు వగైరా అనేకమైన ఈ ఈ ప్రాణులు కూడా ఆ ప్రాంతాల్లో ఉండకుండా ఓన్లీ ఈ పులుల కోసం మాత్రమే ఈ మొత్తం ప్రాంతం అంతా కూడా ఖాళీ చేయడం అనేది అవుతుందో ఈ జీవో లోపల ఉన్న ఒక విషయం. అది వాస్తవంగా ఈ జీవో అమలు కూడా జీవో ప్రకటించడం మాత్రమే కాదు, దాని అమలు అని అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ ప్రాంతం లోపల ఏవైతే ఇందిరమ్మ ఇల్లు పథకం ఏదైతుందో ఆ ఇల్లు పథకాలు కూడా వచ్చేటి కూడా ఏంటంటే అవి అవి ఆపు చేయబడినాయి. జూన్ నెలలో మే ముప్పయో తారీఖు చట్టం చేస్తే జూన్ మధ్య లోపట ఇవన్నీ ఏవైతున్నాయో అక్కడ ఆ ప్రజలకు రాకుండా, అంటే ఆ ఇల్లు రాకుండా ఉండడానికి కానీ, లేదా ఆ భూములకు సంబంధించిన ఏదైతే ఉందో వాటిని అంటే చట్టపరం చేసే వాటి అవి చేసే విషయంలో కానీ అనేక విషయాల లోపల కూడా ఒక రకంగా ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో కొంతవరకు ఆగిపోయినాయి అనే విషయాన్ని కూడా ఏంటంటే అక్కడి నుంచి వస్తున్న వార్తలు. కాబట్టి ఈ నేపథ్యం లోపట రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ లోపట ప్రత్యేకించి ఆదివాసీ ప్రాంతాలైన ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, లేదా ములుగు కానీ, లేదా భద్రాచలం కానీ, లేదా ఇతర ఖమ్మం ప్రాంతాలు కానీ ఈ ప్రాంతాల ఆదివాసీ ప్రజలున్నారు, ఆదివాసీతర ప్రజలున్నారు. వీళ్ళు మాత్రమే కాదు, అది క్రమంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చగా మారిపోయింది. ఈ చర్చగా మారిపోవడం లోపట అంటే ప్రజలు ఆందోళన చేస్తున్న క్రమం లోపట మావోయిస్టు పార్టీ కూడా ఏంటంటే జూన్ నెల లోపట ఒక ఒక సంచలనమైన ప్రకటన చేసింది మావోయిస్టు పార్టీ తెలంగాణ కమిటీ. ఆ ప్రకటన లోపట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలను వ్యతిరేకిస్తూ దీన్ని వ్యతిరేకించాలనేది అందులోపట ఒక మంత్రి సీతక్కను కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఏమైపోయింది, అది సీతక్క పైన ఇచ్చిండ్రా లేదనేది కూడా ఏంటంటే ఒక చర్చగా అన్ని మీడియా సంస్థల్లో కూడా చర్చ జరిగి తర్వాత మళ్ళీ మావోయిస్టు పార్టీ సీతక్క పైన మేము ఇవ్వలేదు, ఇది ఫేక్ అని చెప్పి కూడా ఒక ప్రకటన వచ్చింది. వాస్తవంగా ఈ ప్రకటన, రెండు ప్రకటనలు ఏవైతున్నాయో అసలు ఏది వాస్తవమైంది, ఏది ఫేక్ అనేది అవుతుందో ఇది అసలు అస్పష్టంగానే ఉంది. కానీ ఇది అస్పష్టంగా ఉన్నప్పటికీ కూడా అక్కడ కంటిన్యూగా ర్యాలీలు, ధర్నాలు, ఆందోళన చేస్తున్నారు ఆ ప్రజలు. ప్రత్యేకించి ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా ప్రత్యేకించి కంటిన్యూగా అంటే జూన్ నెల నుంచి జూలై ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా కంటిన్యూగా వాళ్ళ ఆందోళనలు, ర్యాలీలు చేసిండ్రు. ఈ ర్యాలీ లోపల వేలాది ప్రజలు పాల్గొంటున్నారు. ఈ ప్రజలకు కూడా ఏంటంటే అంటే పార్టీల సంబంధం లేకుండా అది బీఆర్ఎస్ కావచ్చు, లేదా బీజేపీ పార్టీ కావచ్చు, లేదా ఇతర రాజగోండ్వాన సంస్థ కానీ, లేదా ఇతర సంస్థలు కానీ ఏంటంటే వాళ్ళు పాల్గొంటూ కూడా అంటే ఇది ఏ రకం కూడా సరైనది కాదు, ఇది ఈ రకంగా ఈ ప్రజలను నిర్వాసితులు చేయడము, ఈ ఫార్టీ నైన్ జీవో అనేది ఉందో ఈ ప్రజలపైన కూడా ఏంటంటే వాళ్ళ జీవించే హక్కును కాలరాచి వేస్తుందనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా ఇది అంటే ఏకాఏకిన ప్రభుత్వాలు ఏవైతున్నాయో అది కేంద్ర ప్రభుత్వం లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఏకాఏకిన చట్టం తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఏదైతుందో అంటే ఈ రకమైన ఈ ఈ సందేశం పంపడం ఏదైతుందో ప్రజలు మొత్తంగా ఆ భూములు వాళ్ళు సాగు చేసుకుంటున్న భూములు వదులు వదులుకోవాలి, వాళ్ళు వాళ్ళు అంటే అడవి పైన ఆధారపడే ప్రజలు కాబట్టి ఆ అడవిని వదులుకోవాలి. అన్నీ వదులుకొని ఏంటంటే వాళ్ళ యొక్క ఎక్కడికో వెళ్ళిపోవడం అనేది ప్రభుత్వం కల్పించిన ప్రకారంగా వెళ్ళిపో జీవించడం అనేది అవుతుందో అది చాలా తీవ్రంగా నష్టం చేస్తుంది. ఇది తరతరాలుగా అక్కడ ఆ ప్రాంతాల లోపల ఆదివాసులు ఉన్నారు. ఆ తర్వాత ఆదివాస ఆదివాసేతర ప్రజలు కూడా వివిధ కులాలు, అది దళితులు కావచ్చు, లేదా ఇంకా శూద్రులకు సంబంధించింది కావచ్చు, లేదా ఇంకా అగ్రకులాలకు సంబంధించిన కూడా ఆ ప్రాంతంలో కూడా వ్యవసాయం చేస్తున్నారు, లేదా ఉద్యోగాలు చేస్తున్నారు, లేదా వ్యాపారాలు చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ఏంటంటే ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోవడం ఏదైతుందో అది లక్షలాది ప్రజలకు ఏదైతుందో అదొక తీవ్రమైన వాళ్ళ యొక్క జీవించే హక్కును కాలరాచి వేయడం అనేదో ఒక తీవ్రమైన ఒక ప్రమాద విషయం అది ఇది. కాబట్టి సహజంగానే అతి తక్కువ కాలం లోపల కూడా ఆదిలాబాద్ జిల్లా లోపల అంటే తక్షణం ప్రభావితమయ్యే జిల్లా కాబట్టి ప్రజలందరూ కూడా ఏంటంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, అందరూ వర్గాలకు అతీతంగా కూడా ఏంటంటే ప్రజలు వీధులకు వచ్చి వాళ్ళ ఆందోళన బాట పట్టడం అవుతుందో ఇది ఒక రకంగా ఏంటంటే ఆ తర్వాతనే వాస్తవంగా మావోయిస్టు పార్టీ ఆ తర్వాత ప్రకటన చేసింది. కంటిన్యూగా వాళ్ళ ప్రకటనలు కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జూ జూలై పంతొమ్మిదో తారీఖు జూలై పంతొమ్మిదో తారీఖు కూడా మళ్ళీ తిరిగి ఒక ప్రకటన చేసింది. అక్కడ పులుల కోసము ఈ రకంగా జీవో చేయడం ఏదైతుందో దీన్ని ఖచ్చితంగా నిలుపు రద్దు చేయాలి అనే ప్రకటన కూడా తెలంగాణ పార్టీ కమిటీ ఇచ్చింది. కాబట్టి అయితే ఈ పార్టీ ప్రకటన ఏమైనప్పటికీ కూడా వాస్తవంగా ప్రజలు తమ జీవించే సమస్య కాబట్టి తప్పనిసరిగా ఏ పార్టీల అండ ఉన్నా లేనప్పటికీ ప్రజలకు సంబంధించింది ఏదైతుందో వాళ్ళు కదిలినరు, ఆందోళన చేసిండ్రు. ఈ ఆందోళన ఏదైందో వాస్తవంగా మన రాజ్యాంగం ఏదైతే చెప్తుందో రాజ్యాంగంలో కూడా చెప్తున్న ప్రకారంగా జీవించే హక్కుని ఇది కాలరాచి వేయడం, అది రాజ్యాంగానికి వ్యతిరేకమైన విషయం, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైన విషయం. ప్రజాస్వామ్య ప్రకారంగా కూడా లేదా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారంగా కానీ లేదా రెండు వేల ఆరు అంటే ఒక ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం కానీ కనీసం ఏంటంటే ఆ ప్రజల యొక్క అభిప్రాయాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రజల అభిప్రాయాలు వాస్తవంగా ఏ కంపెనీ పెట్టాలనుకున్నా అంటే అభివృద్ధి పేరుతో లేదా పర్యావరణ పేరుతో రకరకాలుగా ఏవైతే ప్రభుత్వం ఏదైతే పెడుతుందో ప్రతి ఒక్క దానికి కూడా తప్పనిసరిగా ఆ ప్రాంత ప్రజల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని దాన్ని ప్రజాస్వామిక ప్రక్రియ ద్వారా దాన్ని కొనసాగించి ఆ చట్టం చేయాల్సి ఉంటుంది. కానీ అలాంటి ఏమీ లేకుండా చట్టం చేసి అమలు చేయ పూనుకోవడం ఏదైతుందో అది అన్ని రకాలుగా రాజ్యాంగ వ్యతిరేకమైంది, చట్ట వ్యతిరేకమైనది, ప్రజాస్వామ్య వ్యతిరేకమైంది, మానవ హక్కులకు కూడా తీవ్రమైన వ్యతిరేకమైంది. ఐక్యరాజ్య సమితి ఏదైతే చెప్తుందో ఐక్యరాజ్య సమితి యొక్క అవగాహన ప్రకారం కూడా తీవ్రమైన వ్యతిరేకమైన విషయము. కాబట్టి ఈ వ్యతిరేకమైన విషయం ఏదైతుందో చాలా తక్కువ కాలం లోపల కూడా ఆ జిల్లా లోపల ప్రజల ఆందోళన బాటలు పట్టడం ఏదైతుందో అంటే ఇది ఒక హర్షించదగిన పరిణామం. ఈ నేపథ్యంలో కూడా ఈ నేపథ్యంలో కూడా వాస్తవంగా అసలు వాస్తవంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం బీజేపీ బీజేపీ కూడా ఏంటంటే అసలు కేంద్ర ప్రభుత్వ పరిధిలో పడితే ఈ ఫారెస్ట్కి సంబంధించిన ఈ చట్టాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ టైగర్ ప్రాజెక్ట్ అనేది ఏందో వాస్తవంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలోది. కాబట్టి ఈ పరిధికి సంబంధించింది ఏందో దీన్ని దృష్టిలో పెట్టుకొని గత నుండి కూడా కేంద్ర ప్రభుత్వం ఇది ఈ చట్టం ప్రకారం అమలు చేయాలనేది ఏదైతుందో అంటే దీనికి నిర్దేశం టైగర్కు సంబంధించిన టైగర్ ప్రాజెక్టు సంబంధించిన దానికి ఫారెస్ట్ అధికారులకు అది నిర్దేశం చేసింది. దీని యొక్క వెలుగు లోపటనే గతం లోపట కూడా కొన్ని అంటే ఒక విమర్శలు ఏంటి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పైన కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. అది కూడా అమలు చేయడానికి కొంత పూనుకుంది. అయితే అది సీరియస్గా పూనుకోలేదు, అది అమల్లోకి రాలేదనే విషయం కూడా అది మనకు స్పష్టమవుతుంది. కానీ ఇప్పుడు వచ్చిన కే అంటే కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో మరి ఈ విషయాలన్నీ కూడా బీజేపీ పైన బీఆర్ఎస్ పైన కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు పెడుతుంది. మరి విమర్శలు పెడుతున్నప్పుడు విమర్శలు అర్థమవుతున్నప్పుడు మరి ఇది ఎందుకు జీవో అసలు తీసుకొచ్చింది? మే ముప్పయో తారీఖున జీవో ఎందుకు తెచ్చింది? ఇది ప్రశ్నించుకోవాల్సిన విషయం. అంటే అంటే కనీసంగా ఇప్పుడు ఈ మం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా మరి ఎందుకు ఆ రకంగా తీసుకొచ్చిండ్రు? ఇదంతా దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. ఛత్తీస్గఢ్ సందర్భం జరుగుతుంది, మణిపూర్ సందర్భంగా జరుగుతుంది, జార్ఖండ్ సందర్భంగా జరుగుతుంది. ఈ అనేక ప్రాంతాల్లో పట ఆదివాసీకి సంబంధించిన అస్తిత్వ సమస్య, భూముల సమస్య, తర్వాత ఇక్కడ ఈ కంపెనీలు గనులను తవ్వే సమస్య, ఇదంతా చర్చకు వస్తున్నప్పుడు మరి ఇక్కడ అధికారులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మరి ఏం ఆలోచించారు? ఏ రకంగా తెచ్చినట్టు forty nine జీవో? Forty nine జీవో తేవడం కాదు, తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం గమనిస్తే తేవడమే కాదు, ఇప్పుడు దాదాపుగా నెల అంటే ఇరవై ఐదు రోజులు కావస్తుంది. ఇప్పటికీ నెల ఇరవై ఐదు రోజులు దాటుతున్నది. ప్రజలు ఆందోళన కొనసాగిస్తున్నారు. మరి ఆందోళన కొనసాగిస్తుంటే కూడా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ అంటే జూలై ఇరవై ఒకటో తారీఖు జూలై ఇరవై ఒకటో తారీఖు కేబినెట్ సమావేశమయ్యి తెలంగాణ ప్రభుత్వం కేబినెట్ సమావేశమయ్యి ఆ సమావేశంలో ఒకటి ఏంటంటే దాన్ని అంటే ఈ వ్యతిరేకతను గమనించి ఇప్పుడు దాన్ని నిలుపుదల చేశారు చేశారు నిలుపుదల చేసారు తప్ప అది అది రద్దు చేయలేదు. అంటే నిలుపుదల చేయడం అంటే అర్థం ఏంటి అంటే మళ్ళీ అవకాశం ఉన్నట్టే కదా, మళ్ళీ కూడా అవకాశం ఉన్నట్టే. కాబట్టి ఏం అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి? ఇది నిలుపుదల చేసినవు రద్దు చేయలేదంటే దాని అర్థం ఇప్పుడు అంటే రానున్న కొద్ది నెలల లోపట స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. స్థానిక తెలంగాణ వ్యాప్తంగా స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. స్థానిక ఎన్నికల నేపథ్యం లోపట రాజకీయ ప్రయోజనాల కోసము ఓట్ల కోసం ఏదైతుందో ఇది నిలుపుదల చేస్తున్నట్టుగా ఇది అనేక మంది విమర్శలు చేస్తున్నారు. కాబట్టి మరి ఇది ఈ విషయాలు కూడా ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించుకోవాలి. అంటే ప్రజలేం మాట్లాడుతున్నట్టు ప్రజలు ఇప్పుడు ఇవ్వాలంటే కూడా మనం గమనిస్తే ఏంటంటే వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఈ నిలుపుదల అనేది ఇది ఒక ఇది ఒక ఒక రకంగా ఏంటంటే మళ్ళీ కొనసాగించే ఒక కుట్ర దాగి ఉన్నది. కాబట్టి దీన్ని తప్పనిసరిగా వ్యతిరేకించాలి. మేము నిలబడతాము, మేము ఏ పార్టీకి కూడా ఏంటంటే ఇది ఇది రద్దు చేయకపోతే మేము ఏ పార్టీ ఓటేమనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్తున్నారు.
కాబట్టి ఇక్కడ అంటే ఈ చట్టం దృష్టిలో పెట్టుకున్నప్పుడు రాజకీయ పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ప్రజలు ఐక్యంగా అంటే ఈ ఈ తమ జీవించే హక్కును కాపాడుకోవడం కోసం కూడా ఏంటంటే వాళ్ళు బలమైన ఉద్యమము ఆ ప్రాంత ప్రజలే కాదు, ఆ ఆదిలాబాద్ జిల్లా ప్రజలే కాకుండా కూడా అంటే మిగిలిన ప్రాంతాల్లో పడిన ప్రజలు సాంఘీభావంగా ఉద్యమాలు చేయాలి. అంటే రాష్ట్రంలో పట్ల కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అంటే ప్రజలు, ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కూడా పూర్తిగా జీవోను రద్దు చేయాలి. ఇది ఇక్కడ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా ప్రజల జీవించే హక్కును కూడా ఏ ప్రభుత్వాలు ఎక్కడ కూడా కాలు రాసడానికి వీలు లేదు అనే విధంగా కూడా ఏంటంటే ఈ ఆందోళన కూడా కొనసాగవలసిన అవసరం ఉంది. ఈ ఆందోళన కూడా చట్టబద్ధంగానే ఇక్కడ మావోయిస్టు పార్టీ అది సాయుధ సంస్థ ప్రకటన చేసినప్పటికీ ఆ ప్రకటనలు ఏమైనప్పటికీ కూడా అంటే ప్రజలు ఏదైతుందో చట్టబద్ధంగానే వాళ్ళు అంటే వివిధ ర్యాలీలు, ఆందోళనలు రకరకాల పద్ధతుల పట్ల కూడా ఈ ఉద్యమాలను నిర్మించకపోతే ఇది ఏమాత్రం కూడా ఏంటంటే మళ్ళీ ఏమాత్రం కొద్దిగా అంటే ఆ బిగి సడలిపోతే తిరిగి కూడా ప్రభుత్వాలు మళ్ళీ బిగి సడలిపోతే తిరిగి కూడా ప్రభుత్వాలు మళ్ళీ ఒక రకంగా చట్టాలు తీసుకొచ్చి అమలు చేయడానికి పూనుకుంటారు. కాబట్టి ఇక్కడ ఈ సందర్భంగా ఏంటంటే ప్రజలు దీనిని ఒక ఒక అప్రమత్తంగా కొనసాగాల్సిన అవసరాన్ని కూడా ఏంటంటే ఇక్కడ మన ముందు కనపడుతుంది. అంటే ప్రజలు కూడా ఇవాళ ఆ విధంగా అంటే ఆలోచించాలని నేను గుర్తు చేస్తున్నాను.